పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కడియద్ద గ్రామంలో గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కడియద్ద గ్రామంలో గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ, వైసీపీ రాష్ట్ర రైతు వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డీ రఘురాం నాయుడు, సర్పంచ్ కోటేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ స్వామివారి దయ ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరినట్లు తెలిపారు. అలాగే మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషదాయకమని ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి ఆలయ పునఃప్రతిష్టను ఘనంగా నిర్వహించిన కమిటీ సభ్యులను అభినందించారు.
నేను దేవాదాయ ధర్మాదాయ మంత్రి అయినప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా గ్రామానికి సంబంధించిన మరి మీ సోదరులు మిత్రులు అందరూ కూడా రావడంతో ఇక్కడ ఎప్పటి నుంచో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది, స్వయంభూగా ఉంది. దాన్ని పర్మనెంట్గా ఆలయ నిర్మాణం చేద్దాం అనుకున్నాను. వందల సంవత్సరాలు ఉండాలంటే రాజుతో దేవాలయం పురాతన కాలాల్లో ఎలా అయితే నిర్మాణం చేశారో అటువంటి నిర్మాణం చేపడితే బాగుంటుందని అన్నాం. దానికి అందరూ ముందుకు వచ్చారు. కోటి రూపాయలు శాంక్షన్ చేశాను. దాంట్లో మూడో వంతు గ్రామస్తులందరూ కూడా చాలా ముందుకు వచ్చి సహకరించారు. అది ఇవాళ పూర్తయింది. ఇవాళ విగ్రహ ప్రతిష్ట ఎక్కడైతే సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యేకంగా క్షేత్రంగా కొలుస్తారో తమిళనాడులో ఇవాళకి ఈ ముహూర్తం కుదిరింది. అందరూ కూడా మరి సువాసిని మాతలందరూ దంపతులతోటి మరి కార్యక్రమంలో పాల్గొన్నారు. పిల్ల పాపలతోటి ఎంతో కోలాహలంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, ఈ కడియద్ద గ్రామ ప్రజలకే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆయన అనుగ్రహం, ఆయన ఆశీస్సులు అందరికీ సమృద్ధిగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
ప్రతి దాతకి కూడా ఈ గ్రామ ప్రజల తరపున ఇవాళ మేమందరం కూడా కలిసి వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ గ్రామస్తులు ఎంత రంగరంగ వైభవంగా ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసి, అంటే ఈ స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలసడం వల్ల ఎన్నో కొన్ని ఏళ్ల తరబడి ఈ స్వామివారు ఈ గ్రామాన్ని, ఈ మండలాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఆయన యొక్క ఆశీస్సులతో వ్యాపారస్తులు వ్యాపార రీత్యా, వ్యవసాయం వ్యవసాయ రీత్యా, అలాగే వివిధ విద్యార్థిని విద్యార్థులు చదువుల రీత్యా వాళ్ళు ఎంతో సహకారం అందించిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ఉండాలని, ఈ గ్రామం ఎప్పుడు సురక్ష సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని.